శనివారం ప్రకటించిన ఇంటర్ ఫలితాలలో శ్రీమేధ విద్యార్థులు ఎంఈసీ విభాగంలో రాష్ట్ర స్థాయిలో అత్యున్నత మార్కులు సాధించారని సంస్థ చైర్మన్ అన్నా నందకిషోర్ తెలిపారు. గత ఇరవై సంవత్సరాలుగా ఇంటర్మీడియట్ ఫలితాల్లో స్టేట్ టాప్ మరియు అత్యధిక పాస్ పర్సంటేజ్ సాధించి శ్రీమేధ విద్యా సంస్థలు విజయభేరి మ్రోగించిందన్నారు. వ్యక్తిగత శ్రద్ధ, అనుభవజ్ఞులైన అధ్యాపక సిబ్బంది, క్రమశిక్షణతో కూడిన ప్రణాళికాబద్ధమైన విద్యా విధానం వల్ల తమ విద్యార్థులు ఈ ఘనత సాధించారన్నారు. జూనియర్ ఇంటర్ ఫలితాలలో ఎంఈసీ విభాగంలో ఐదు వందలకి జి వంశీప్రియ నాలుగు వందల తొంభై ఒకటి, పి కృష్ణ చైతన్య నాలుగు వందల తొంభైతో పాటు అత్యుత్తమ మార్కులు సాధించడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా సీనియర్ ఇంటర్ ఎంఈసీ విభాగంలో ఆర్ యోమితా మహి తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ఎన్వి కౌశిక్ సాయి తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వంటి అద్భుతమైన మార్కులు సాధించడం జరిగిందని తెలిపారు. టాప్ మార్కులు సాధించి తమ విజయం పరంపరకు కారణమైన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. టాపర్లను శ్రీమేధ డైరెక్టర్ అన్నా నందకిషోర్, సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ శ్రీ లక్ష్మి అభినందించి మొమెంటోలను అందజేశారు.
బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఆంధ్రప్రదేశ్ వారు శనివారం నాడు విడుదల చేసిన జూనియర్ ఇంటర్ మరియు సీనియర్ ఇంటర్ ఎంఈసి సిఈసి ఫలితాలలో శ్రీమేధ విద్యార్థులు అత్యుత్తమ మార్కులు మరియు అత్యధిక పాస్ పర్సంటేజ్ ను సాధించడమైనది. జూనియర్ ఎంఈసి విభాగంలో ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ కు గాను జి వంశీప్రియ మరియు C H Tanmayi four ninety one top marks ని సాధించారు. అండ్ అదేవిధంగా S Yoshitha, P Krishna Chaitanya four ninety marks, V Yukta Yuvarani మరియు M L V N Yashaswini four eighty nine marks, Y Tanvisri, S మేఘన ఫోర్ ఎయిటీ ఎయిట్ మార్క్స్ వంటి టాప్ మార్కులను శ్రీమేధ విద్యార్థులు సాధించడమైనది. సీనియర్ ఎంఈసి విభాగంలో R Yomita Mahi, N V Kaushik Sai nine seventy nine marks, Vijay Sai Shriya nine seventy five, K Vaishalya nine seventy two వంటి టాప్ మార్క్స్ ను సాధించడమైనది. అండ్ అదేవిధంగా సిఈసి విభాగంలో జూనియర్ ఇంటర్ లో K Sarvanth Saina four fifty eight marks మరియు సీనియర్ ఇంటర్ సిఈసి విభాగంలో P Sandeep Kumar nine fifty two వంటి టాప్ మార్క్స్ ని శ్రీమేధ విద్యార్థులు సాధించడమైనది. ఈ అత్యుత్తమ ఫలితాలు సాధించడానికి శ్రీమేధ అధ్యాపక మరియు అధ్యాపకేతర సిబ్బంది ఎంతగానో సహకరిస్తున్నారు. అండ్ అదేవిధంగా ఈ అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు నా అభినందనలు మరియు ఈ అకాడమిక్ ప్రోగ్రామ్ కి సహకరిస్తున్న తల్లిదండ్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ విద్యార్థులందరూ కూడా భవిష్యత్తులో chartered accountancy and cost and management accountancy కోర్సుని కూడా పూర్తి చేసి కామర్స్ ప్రొఫెషనల్స్ గా స్థిరపడతారని ఆశిస్తున్నాను.